నువ్వులు ఒక ఆకర్షణీయమైన రంగుతో పాటు వగరు రుచిని కలిగి ఉంటాయి. మన దేశం నువ్వు గింజల ఎగుమతిలో అగ్రస్థానంలో ఉంది. సాగు విస్తీర్ణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువగా గోదావరి జిల్లాల్లోనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో వేసవిలో నువ్వుల పంటను ఉత్తరాంధ్రలో అధికంగా వేయటం వల్ల రైతుల్లో అధిక లాభాలు పొందే అవకాశాలున్నాయని ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ పరిశోధన క్షేత్రం శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ క్రమంలో నువ్వుల పంట సస్య రక్షణ యాజమాన్య పద్ధతులపై నేలతల్లి ప్రత్యేక కథనం.
వర్షాధారంలో పండించిన పంట కంటే వేసవిలో ఆరుతడి పంటగా పంట వేసినప్పుడు చీడపీడల బెడద తక్కువగా ఉండి విత్తన నాణ్యత పెరిగి అధిక దిగుబడులు పొందొచ్చు. నువ్వులు ఒక్క నూనె కోసమే కాకుండా ఇతరత్ర వాటిలో కూడా వాడకం ఎక్కువగా ఉంటుంది. కనుక ఉత్తర కోస్తా రైతులు ఈ పంటను వేసుకోవచ్చు. 25 నుంచి 35 రోజుల మధ్య నీటి తడి ఉండటం వల్ల పైరు ఎదుగుదలతో పాటు దిగుబడి వస్తుంది. మెట్ట ప్రాంతాల్లో 30 నుండి 60 రోజుల మధ్యలో ఎరువులు వేసుకోవాలని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
ఈ రైతు సోదరులు అకాల వర్షాలు కానీ లేదంటే ఈ నీటి వసతి ఉన్న చోట చాలా వరకు మనకి నువ్వు సాగు అనేది చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా నువ్వు సాగులో ప్రధానమైన అంశం ఏంటంటే ఈ పగటి ఉష్ణోగ్రతలు కానీ లేదా రాత్రిపూట ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండేటప్పుడు మనం ఈ నువ్వు సాగు నువ్వు విత్తుకోవడం అనేది చేయకూడదు. ముఖ్యంగా నువ్వు మొలకకు కానీ లేదంటే నువ్వు చక్కగా ఎదుగుదలకు కానీ సుమారుగా మనకి 25 నుంచి 30 డిగ్రీలు పైబడి ఉన్నట్లయితే మనకి నువ్వు ఈ మొలక శాతం కానీ అదేవిధంగా నువ్వు సాగులో పైరు ఎదుగుదలకు కానీ చాలా అనుకూలమైన వాతావరణం. ముఖ్యంగా నేల స్వభావం చూసుకున్నట్లయితే ఈ ఆమ్ల నేలలు లేదా ఈ మనకి నీరు నిలిచే చోట మనం నువ్వు సాగుకి అనుకూలమైన వాతావరణం కాదు. మిగతా నేలలన్నీ కూడా మనకి నువ్వు సాగుకు చాలా అనుకూలమైనవి. ముఖ్యంగా నేల తయారీలో చూసుకున్నట్లయితే విధిగా పంట విత్తుకునే ముందు సుమారుగా 4 టన్నులు గత్తము వేసుకున్నట్లయితే చాలా వరకు ఈ సేంద్రియ ఎరువుని మనం నేరుగా పొలంలో కలపటం వలన మనకి ఈ పంట కాలంలో పైరుకు కావాల్సిన పోషకాలన్నీ మనకి అందించడం జరుగుతుంది. పెంటగత్తాల్లో మనం తోలినట్లయితే సుమారుగా 4 నుంచి 5 టన్నులు ఎకరా పొలానికి పెంటగత్తాన్ని మనం వేసినట్లయితే చాలా వరకు ఈ ప్రధాన పోషకాలైనటువంటి నత్రజని, పొటాష్, అదేవిధంగా భాస్వర పోషకాలతో పాటు ఇతర సూక్ష్మ పోషకాలు కూడా అందుబాటులోకి వచ్చి మంచి దిగుబడులు రావడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఈ నువ్వు సాగులో మనం ఇంకో అంశము మనకి కలుపు యాజమాన్యం. ఈ కలుపు యాజమాన్యంలో చూసుకున్నట్లయితే విత్తిన 48 గంటల లోపు మనం పెండిమిథల్ అనే మందు ద్రావణాన్ని ప్రతి లీటర్ నీటికి 4 నుంచి 5 మిల్లీ లీటర్లు మందు ద్రావణాన్ని కలిపి మనం పొలంలో తేమ ఉన్నప్పుడు పొలం అంతా సమానంగా పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తొలి దశలో వచ్చే ఈ కలుపును చాలా వరకు అరికట్టడానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా ఈ సాగుని ఎప్పుడు మనం చేపట్టాలంటే జనవరి 2వ వారము లేదా 3వ వారం నుంచి ఫిబ్రవరి 2 నుంచి 3వ వారం లోపు విత్తుకున్నట్లయితే ఈ యొక్క విత్తుకున్న విత్తనానికి మొలక శాతం కానీ అదేవిధంగా పైరు ఎదుగుదల కానీ చాలా చక్కగా వచ్చి మనకి మంచి దిగుబడులు రావడానికి ఆస్కారం ఉంటుంది.
నూనె గింజల సాగు వల్ల రైతులకు మంచి ఆదాయం వస్తోంది. అందులోనూ నువ్వుల నూనెకు ఎక్కువగా డిమాండ్ ఉంటుంది. అందుకే రైతులు నువ్వుల పంటను అధికంగా సాగు చేస్తూ ఉంటారు. అయితే రైతులు అనుకున్న దిగుబడి, మంచి ఆదాయం రావాలంటే నువ్వుల సాగులో తీసుకునే యాజమాన్య పద్ధతులు చాలా కీలకమని వ్యవసాయ నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా విత్తనాలు మొలకెత్తే సమయంలోనూ, పూత దశలోనూ, కాత దశలోనూ నువ్వులకు పలు రకాల తెగుళ్లు సోకుతాయని పేర్కొంటున్నారు. వ్యవసాయ నిపుణులు, పరిశోధకులు వెల్లడించిన నువ్వుల పంటకొచ్చే తెగుళ్లు, నివారణ చర్యల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
రబీ అనంతరం ఈ పంటను సాగు చేయవచ్చు. ఈ పంటను సాధారణంగా చిన్నకారు, సన్నకారు రైతులు వర్షాధారంగా సాగు చేస్తారు. నువ్వుల పంటను 3 వారాల నుంచి నెల రోజులకు చేరిన క్రమంలో ఆకునల్లి పురుగులు, పెనుబంక పురుగులు, తామర పురుగులు ఆశిస్తాయి. ఇవి మొక్కల ఆకులు, కొమ్మలు, కాండం వంటి భాగాలపైకి చేరి మొక్కల రసాన్ని పీల్చుతాయి. దీని కారణంగా మొక్కలు క్షీణించడంతో పాటు ఆకులు ముడుచుకుపోయి రాలిపోతూ ఉంటాయి. క్రమంగా మొక్కలు బలహీనపడి ఎదుగుదల ఆగిపోతుంది. రసం పీల్చే పురుగుల నివారణ కోసం 1.5 మిల్లీలీటర్ల మోనోక్రోటోఫాస్ ను లీటర్ నీటితో కలుపుకుని పంటపై పిచికారీ చేసుకోవాలి.
ముఖ్యంగా ఏంటంటే నువ్వు సాగులో రైతు సోదరులు ఎటువంటి నీటి తడులు ఇవ్వకపోవడం వలన సరైన ఎదుగుదల రాక చాలా వరకు మనకి సుమారుగా ఈ ఉత్తర కోస్తా జిల్లాల్లో చూసుకున్నట్లయితే 2 లేదా 2.5 క్వింటాల కంటే ఎక్కువ దిగుబడులు రావటం లేదు. ఈ దిగుబడులు పెంచడానికి సుమారుగా మనం 25 నుంచి 35 రోజుల మధ్యలో ఒక నీటి తడిని, అదేవిధంగా ఈ యొక్క పూత కాయ ఏర్పడే దశలో కూడా మనం విధిగా ఒక నీటి తడిని ఇచ్చినట్లయితే మంచి పైరు ఎదుగుదలతో పాటు మంచి నాణ్యమైన దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇక నీటి తడులతో పాటుగా మనకి ఈ బెట్ట పరిస్థితులు అంటే నీటి వసతి లేని ప్రాంతాల్లో కూడా ఈ పూత సమయంలో కానీ, అంతేకాకుండా 35 నుంచి 60 రోజుల మధ్యలో సుమారుగా ఈ పైపాటుగా ఇచ్చుకునే ఎరువులు అంటే మనకి 13-0-45 అనే ఎరువు, ఇది మనం పైరుపై మనం పైపాటుగా పిచికారీ చేసుకోవచ్చు. అదేవిధంగా 1% యూరియాను అంటే ప్రతి లీటర్ నీటికి 10 గ్రాముల యూరియా ద్రావణాన్ని మనం తయారు చేసుకొని పైరుపై పైపాటుగా పిచికారీ చేసుకుంటే మంచి ఎదుగుదలే కాకుండా దిగుబడి, అదేవిధంగా బెట్టని పరిస్థితిని తట్టుకునే సామర్థ్యం పైరులో రావటం వలన మంచి నాణ్యమైన దిగుబడులు రావటానికి ఆస్కారం ఉంటుంది. వీటితో పాటుగా మనకి నువ్వు సాగులో చాలా తక్కువ ఈ చీడపీడలు అనే సమస్య అనేది చాలా తక్కువ. అయితే ఈ రసం పీల్చే పురుగులు ఈ వేసవి అంటే ఈ ఉష్ణోగ్రతలు పెరగటం వలన చాలా వరకు ఆశించడం జరుగుతుంది. వీటి నిర్మూలనకు మనం దఫాదఫాలుగా అంటే ప్రతి 15 రోజులకు ఒకసారి 2 లేదా 3 సార్లు ఈ యొక్క వేప నూనెను 5 మిల్లీలీటర్లు మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ నువ్వులో వచ్చే వివిధ రకాల పురుగులను సకాలంలో మనం అరికట్టి ఈ యొక్క మంచి దిగుబడులు రావటానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఈ కోత ఏ విధంగా కోసుకోవాలంటే సుమారుగా 80 నుంచి 90% ఆకులన్నీ పసుపు రంగులోకి మారిన తర్వాత ఈ కాయలు కూడా పసుపు వర్ణంలోకి మారిన తర్వాత మనం కోత కోసినట్లయితే చక్కటి మంచి నాణ్యమైన విత్తనానికి కానీ అదేవిధంగా నూనె శాతం కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే మనం రబీ అనంతరం పొలాల్లో చాలా వరకు నీటి వస్తున్న ప్రాంతాల్లో ఈ విధంగా నువ్వు సాగు చేపట్టినట్లయితే సుమారుగా మనకి ఈరోజు చూసుకున్నట్లయితే మనకి ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ద్వారా గౌతమి YLM 17 మనకి ఈ కొక్కిరాపల్లి విశాఖపట్నం జిల్లాలో గల నువ్వు పరిశోధనా స్థానంలో ఈ రకాలు అనేవి లభ్యతవుతున్నాయి. అదేవిధంగా యలమంచిలి 66 శారద అనే రకం కూడా మనకి సుమారుగా 6 క్వింటాలు దిగుబడి ఇచ్చే రకాలు మనకి అందుబాటులో ఉన్నాయి. వీటిని మనం మనకి అందుబాటులో గల వ్యవసాయ పరిశోధనా స్థానాల్లో కానీ అదేవిధంగా కృషి విజ్ఞాన కేంద్రంలో కానీ ఏరువాక కేంద్రం శాస్త్రవేత్తలను సంప్రదించి రైతు సోదరులు సకాలంలో విత్తుకొని అన్ని రకాల యాజమాన్య పద్ధతులు చేపట్టి మంచి రకాలను ఎంచుకొని సకాలంలో విత్తుకున్నట్లయితే మంచి నాణ్యమైన దిగుబడిని మనం పొందటానికి ఆస్కారం ఉంటుంది. ఈ విధంగా సాగు చేపట్టడం ద్వారా ఈరోజు సరాసరి మార్కెట్ వాల్యూ చూసుకుంటే కేజీ నువ్వులు ఈరోజు మనకి మార్కెట్లో 100 నుంచి 110 రూపాయలు మనకి అందుబాటులో గిట్టు ధర ఉన్నది. సుమారుగా క్వింటా చూసుకుంటే 10,000 వరకు రైతుకు అందుబాటులో వస్తుంది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే సరాసరి ఎకరాకు 4 నుంచి 6 క్వింటాలు దిగుబడి వచ్చినట్లయితే 40 నుంచి 50 వేల రూపాయలు అదనపు ఆదాయముగా ఈ యొక్క మనకి ఈ రబీ తర్వాత పంటలో రైతులు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ విధంగా రైతులు సాంకేతిక పరిజ్ఞానాన్ని అదేవిధంగా సకాలంలో చేపట్టిన యాజమాన్య పద్ధతుల్ని చేపట్టి నువ్వు సాగు చేపట్టినట్లయితే మంచి దిగుబడి అదేవిధంగా ఫలసాయాన్ని పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకా ఈ నువ్వు సాగులో ఎటువంటి సందేహాలున్నా నివృత్తికి కానీ లేదా ఈ విత్తనానికి సంబంధించిన అంశాల మీద కూడా నాకు సంప్రదించవచ్చు. నా మొబైల్ నెంబరు 9121677827.